అమ్మో, ఇండియా మ్యాచ్ ఏమైతే ఇవాళ చాలా టెన్షన్ ఉంది అసలు. Tension tension match.
రేపు ఎగ్జామ్ పెట్టుకుని క్రికెట్ చూస్తున్నా, చదువు ముఖ్యమా క్రికెట్ ముఖ్యమా నీకు?
అమ్మా ఏంటమ్మా మ్యాచ్ చూస్తుంటే టెన్షన్ మ్యాచ్ ఎందుకు కొడుతున్నావు?
చదువుకున్న వయసులో చదువుకోకుండా క్రికెట్లు చూస్తే చదువు చంకనాకిపోతుంది. చదువు పూర్తయిపోయాక మంచి ఉద్యోగం వచ్చాక దర్జాగా కాలు మీద కాలు వేసుకుని నీ ఇంట్లో ఏది కావాలంటే అది చూసుకోవచ్చురా. ఇప్పుడైతే లేచి టీవీ కట్టేసి చదువుకో వెళ్ళు.
After got married and having a job.
Yes, six. Yes, yes. India is gonna win today. Yeah.
చాలే చూసింది, రిమోట్ ఇవ్వండి, నేను కొరియా సిరీస్ చూడాలి.
సండే కదా ఇవాళ మ్యాచ్ బాగా మంచి రసవత్తరంగా జరుగుతుంది, వదిలేవే.
మాకు సండేనే, నేను సండేనే, నాకు కూడా నేను చూడాలి కొరియా సిరీస్.
అయినా నువ్వు వారం అంతా చూస్తున్నావు కదా కొరియా సీరియల్స్.
ఈ రోజు సండే స్పెషల్ ఎపిసోడ్ వేస్తున్నాడు, నేను చూడాలి. అయినా పద్దాక క్రికెట్ ఏంటి ఒకటే గోల అనుకుంటా, సిక్స్ ఫోర్ అనుకుంటా, నాకేమా చిరాకు.
నీ నీ కొరియా సీరియస్ నీ కొరియా సిరీస్ ఏమో తర్వాత చూసుకోవచ్చు, నాదేమో లైవ్ మ్యాచ్, ప్లీజ్ చూడండి అబ్బే.
అదంతా కుదరదు, చిచ్చి నా క్రికెట్ అంటేనే చిరాకు. సరే సరే ఇంకా లేచి వెళ్ళండి.
మంచి ఉద్యోగం వచ్చాక దర్జాగా కాలు మీద కాలు వేసుకుని నీ ఇంట్లో ఏది కావాలంటే అది చూసుకోవచ్చురా.
After having kids.
Yeah, four! Yeah! India is gonna win the match. So tense.
Daddy daddy నాకు పెప్ప పిగ్ కావాలి.
ఏంట్రా? తర్వాత పెడతాను లేరా, మ్యాచ్ వస్తుంది నాకు తెలుసు.
పెప్ప పిగ్ పెట్టు,
తర్వాత పెడతానమ్మా,
పెప్ప పిగ్ పెట్టు
తర్వాత పెడతానే. కొంచెం టీవీ లైవ్ వస్తుంది మ్యాచ్, క్రికెట్ మ్యాచ్.
ప్లీజ్.
సరే పెడతానులే చూడు.
నేను ఇక్కడ కూర్చొని.
అమ్మా ఏంటి చదువు అయిపోయి జాబ్ వచ్చిన తర్వాత కాలు మీద కాలేసుకుని కూర్చుని టీవీ చూడొచ్చా? చూసుకో.
నాకు చెప్పినట్టు చేస్తున్నాను.